Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. నేనైతే ఒక లెహంగా వీడియో అయితే స్టిచ్ చే బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. అంటే లెహంగా పెట్టలేదు కానీ ఓన్లీ బ్లౌజ్ వరకు మాత్రం స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. మీకు ఎవరికైనా లెహంగా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి మోటివేషన్ వీడియో, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సింపుల్ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఉందన్నమాట. చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే, ఓకేనా. అలా కొంచెం డౌన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకవేళ ఏమో మరీ చిన్న బుట్టలా కనిపిస్తుంది ఏమని చెప్పి నేనైతే అక్కడ ఒక బుట్ట మోడల్ అనేది స్టిచ్ చేయబోతున్నాను. నేను ముందు వీడియోలో చూపించాను కదా, అంటే ఫస్ట్ మీకు అందుకనే పిక్ ఒక వీడియో తీసి పెట్టాను అనమాట. ఫస్ట్ మీరు బాగుంటుంది అని చెప్పేసి మీరు అందరూ ఇంప్రెస్ అవ్వడానికి బాగుంటుంది కదా. అంటే ఇప్పుడు మీరు చూసి దాన్ని మీరు హ్యాపీగా ఇది బాగుంది ఈ మోడల్ కుట్టుకోవచ్చు అనుకుంటే కదా మీరు చూడగలుగుతారు. అందుకని చెప్పి ఫస్ట్ అయితే అది పెట్టాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూడండి. ఇప్పుడు వచ్చేసరికి మెయిన్ పార్ట్ అంటే మంచి వైపు లైనింగ్ పీస్ పెట్టుకొని అలా రివర్స్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకొని చూడండి.
అలా హ్యాండ్ చుట్టూ మొత్తం ఒక చిన్న స్టిచ్ చేసుకొని నీట్గా పర్ఫెక్ట్గా క్లాత్ సర్దుకోండి. నీట్గా అలా సర్దుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసేయండి. అలా కట్ చేసేసి ఆ కార్నర్ దగ్గర చిన్న చిన్న టక్స్లన్నీ ఇచ్చేసి ఆ కార్నర్ దగ్గర మెయిన్ టక్స్ అనేది నీట్గా ఇవ్వండి. టక్స్లు పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు నీట్గా క్రాస్గా పెట్టుకోండి. అదొకటే స్ట్రైట్ కట్టు, మిగతావన్నీ కూడా మీరు ఎప్పుడు కట్ చేసినా కత్తిరి క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి యూజ్, మనకి థ్రెడ్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనా. అలా దాన్ని ఉల్టా చేసేసి నీట్గా పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేయండి. అట్లా గోల్తో నిమిరేసి ఒక స్టిచ్ అనేది దాని మీద వేయండి. అలా ఆ టాప్ స్టిచ్ చేసేసి నీట్గా ఆ కార్నర్ దగ్గరికి వచ్చేసరికి సూదిని పక్కకు కింద ఉంచుకొని పాదం పైకి ఎత్తండి. ఓకేనా. ఇప్పుడు అలా అలా కుట్టేసినాక మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది వేయండి. అలా చూడండి నీట్గా అలా వేసేసి చూడండి చుట్టూ జాయింట్ చేసేయండి లైనింగ్. ఒకటికి రెండు సార్లు మంచి చెడు చూసుకోండి, ఎందుకంటే మనం గబక్కన ఏమైనా చెడు వైపు స్టిచ్ చేస్తామంటే మళ్ళీ ఎప్ప తీసుకొని కుట్టాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. అలా చూడండి, అలా మొత్తం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేయాలి నీట్గా నీట్గా. అలా నేను బ్లౌజ్ మొత్తం చూపించట్లేదు పూర్తిగా, సైడ్స్ అవన్నీ జాయింట్లు అన్నీ మనకు తెలిసినాయే కదా. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్స్ ఏమున్నాయో అవి మాత్రమే చూపిస్తున్నాను. లాస్ట్లో బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఓకేనా. మంచి చెడు చూసుకోండి ఒకటి రెండు సార్లు అలా అలా చూసుకొని చక్కగా నెక్ అనేది తిరగేసేసేయండి. We cut పెట్టుకున్నాను ఫ్రంట్కి. ఆ we cut అనేది మనం నీట్గా సర్దుకుంటూ స్టిచ్ చేసేసేయాలి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసాను సేమ్ మెథడ్ దానిలాగే. అలాగే నేను ఎందుకు ప్రతిదీ చూపిస్తానంటే ఒకటి చూపిస్తే సరిపోయిద్ది, కానీ ఒక మిస్ అవ్వచ్చు. చూస్తే మీకు ఒకటి రెండు సార్లు చూస్తేనే అర్థమవుతుంది ఏదైనా సరే.
అలా స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోండి నీట్గా. అలా అలా నేను పాదం తిప్పుతున్నాను, నేను పాదం ఎత్తి సూదు క్లాత్ అనేది తిప్పుతున్నాను. మీకు కనిపించట్లేదేమో జూమ్ చేసి చూసుకోండి. ఖచ్చితంగా మీరైతే పాదం ఎత్తాల్సిందే అక్కడ, ఓకేనా? అలా నీట్గా అలా నీట్ ఫినిషింగ్గా, ఓకేనా? అలా అలా నీట్గా చుట్టూ జాయింట్ చేశాక అది కట్ చేసేసాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేయడం వల్ల ఏంటంటే నేను చెప్పే ప్రతి ఒక్క టిప్పు మీరు మిస్ అవుతారు. అలా చూసారనుకోండి, మీరు ఎప్పుడైనా నీట్గా స్టిచ్ చేసుకోవాలంటే పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమైంది, ఓకేనా? అలా ఒకవేళ మీకు వీడియో నచ్చకపోతే మాత్రం నేనేం చేయలేను. అదిగోండి ఫ్రిల్స్ పెట్టుకున్నాను అనమాట. అలా చూడండి, అలా మొత్తం కలిపి ఒక మీటర్ క్లాత్ అనేది తీసుకున్నాను నేను. మీకు కొలిచి చూపిస్తున్నాను. అంటే నేను మర్చిపోయి ఫ్రిల్స్ పెట్టేశాను, అందుకే ఒకసారి మీకు చూపిద్దాము ఎంత క్లాత్ తీసుకున్నానని. మీటర్ తీసుకున్నా. వెడల్పు వచ్చేసరికి దగ్గర ఎనిమిదిన్నర ఇంచీలు తొమ్మిది ఇంచీల వరకు తీసుకున్నాను అనమాట, ఓకేనా? అలా ఎయిట్ ఇంచెస్ అంతే, ఎయిట్ అండ్ హాఫ్ తీసుకున్నాను అనమాట. అలా తీసుకొని నీట్గా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఒకే లెవెల్లో అటు అంతే ఇటు అంతే సేమ్. అలా అంటే ముందు ఉల్టా సీదా ఒక పక్క ముందు పెట్టుకొని తర్వాత రివర్స్ చేసి రివర్స్ కుచ్చి పెట్టుకోవాలి. అప్పుడు మనకి బంసీగా వస్తుంది అనమాట. అంటే బుట్ట అనేది కొంచెం గుబురుగా వస్తుంది, ఓకేనా? నా భాష మీకు అర్థమవుతుంది అనేది నాకు తెలియదు. ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి, ఇప్పుడు ఆ క్లాత్ని అలా పెట్టేసి ఆ డిజైన్ అనేది పైకి పెట్టుకోండి, ప్లెయిన్ అనేది కిందకి పెట్టుకోండి. అలా పెట్టేసి నీట్గా చూడండి, అలా సేఫ్టీ పిన్స్ అనేవి చూసుకొని నీట్గా మీకు ఒక రెండు సేఫ్టీ పిన్స్ పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇంకా కదలదు కదా, మనం స్టిచ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఓకేనా? అలా అలా పెట్టేసి నీట్గా సర్దుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. అలా నీట్గా పర్ఫెక్ట్గా అలా అలా స్టిచ్ చేసాక మళ్ళీ పైన ఒక స్టిచ్ చేయండి. ఎందుకంటే మనం కట్ చేస్తాం కదా, మన హ్యాండ్ డిజైన్ ప్రకారం కట్ స్టిచ్ చేసి కట్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది అనమాట, ఓకేనా? అలా అలా రెండో హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసాను. ఆ హ్యాండ్ ఈ హ్యాండ్ కలిపి నీట్గా పెట్టుకొని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేసాను. చూసారా? అలా అలా చాలా నీట్గా వస్తుంది కదా. ఇప్పుడు మిడిల్ టక్స్ అనేది ఒకటి పెట్టుకోండి. అలా అలా పెట్టేసినాక చూడండి, ఇప్పుడు దానికి పోట్లీ బటన్స్ ఎలా పెట్టుకోవాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మిడిల్లో రెండు డబుల్ ఫోల్డ్ చేసేసి నీట్గా ఒక చాక్ పీస్ తీసుకోండి, టేప్ తీసుకోండి. ఫైవ్ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్, అలా వన్ వన్ ఇంచ్ కాడికి ఒక మార్కింగ్ చేసుకుంటూ నీట్గా మార్కింగ్ చేసేసాను. ఎందుకంటే అక్కడ వన్ ఇంచ్ గ్యాప్లో పోట్లీ బటన్స్ అన్నీ పెడుతున్నాను అనమాట. మరి దగ్గరికి అయితే కాదు, వన్ ఇంచ్ గ్యాప్లో, ఓకేనా. అలా అటు ఇటు కూడా నేను మార్కింగ్ చేసుకున్నాను, ఎందుకంటే మనకు తేడా రాకుండా కరెక్ట్గా రావాలని చెప్పి అలా దగ్గరగా ఒక స్టిచ్ చేసేసి అలా చూడండి, అలా స్టిచ్ చేసేసి అక్కడ పోట్లీ బటన్స్ పెట్టిన దగ్గర చేత్తో అటు నెట్టండి. నెట్టి మళ్ళీ ఆ వన్ ఇంచ్ వరకు సూదిని తీసుకొచ్చి మళ్ళీ ఒక పోట్లీ బటన్ పెట్టండి. అప్పుడే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. లేదంటే పోట్లీ బటన్స్ అనేవి జరిగిపోతాయి, ఓకేనా. అలా చాలా చాలా ఈజీ మెథడ్ అండి. చాలా మంచి టిప్స్ ఉన్నాయి. చాలా ఎంత బాగుందంటే అంత బాగుంది బ్లౌజ్ అయితే, సూపర్గా ఉంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా. అలా మార్కింగ్ చేసిన విధంగా నేను మొత్తం స్టిచ్చింగ్ చేసేసాను అనమాట, ఓకేనా. అలా అలా అయిపోయింది. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసాను. అలా అలా కట్ చేసాక నేనైతే దీనికోసం ఒక వన్ ఇంచి లైనింగ్ పీస్ అనేది తీసుకున్నాను ఎడ్జ్లో ఉన్నది. అలా నీట్గా స్టిచ్ చేసేసి దాని మీద పెట్టేసి స్టిచ్ చేసేసండి. ఎందుకంటే మనకు అలా అలా పెట్టడం వల్ల చేతి కడ గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. అంటే నీట్ ఫినిషింగ్తో అలా స్టిచ్ చేయడం వల్ల సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అలా మిజ్జి మిజ్జిలో చిన్న మిడిల్ కట్ పెట్టుకోండి అలా నీట్గా, ఓకేనా. అలా అలా కట్ పెట్టుకొని ఒక స్టాప్ స్టిచ్ చేసేసి దాన్ని రివర్స్ చేయండి. ఇప్పుడు మనకి పోట్లీ బటన్ చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఎక్సలెంట్ అండి. అసలు చాలా మనం బొటిక్ లెవెల్లో ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు స్టిచ్ చేసినా బొటిక్ లెవెల్లోనే స్టిచ్ చేస్తాను. నాది బొటిక్ కాకపోయినా, అంటే నాది పెద్ద షాపే, కానీ నేను బొటిక్గా రన్ చేసినా నేను చేయట్లేదు కాబట్టి నేను మామూలుగా అలా చూసుకోండి. నేను ఇంట్లో అయితే కుట్టను, నాది కూడా పెద్ద షాప్ అయినా దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు నా షాపు. అలా అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు పైపింగ్ కోసం లైనింగ్ క్లాత్కి ఒక పావు ఇంచు పైపింగ్ అంటే మనకు అందరికీ తెలిసింది కదా, ఒకవేళ మీకు తెలియకపోతే నా వీడియోలో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. పైపింగ్ క్లాత్ అనేది నేను లోడింగ్ కోసం పెట్టేశాను. అలాగే నెక్కల చుట్టూరు పైపింగ్ వేసేసాను అనమాట. ముందు లైనింగ్ క్లాత్ అలా నీట్గా అలా చూడండి, అలా వేసేసాను. అలా వేసేసిన తర్వాత కట్ చేసేసాను. అలాగే మెయిన్ క్లాత్ అనేది తీసుకోండి. స్టిచ్ పడలేదండి మరి. అలా మొత్తం చుట్టూ పైపింగ్ అలాగా నేను నెక్కి పైపింగ్ వేసుకొని పోట్లీ బటన్స్ అని అటాచ్ చేస్తున్నాను అనమాట. చూడండి సింపుల్గా ఈజీ మెథడ్లో నేనైతే చాలా ఈజీ మెథడ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో పెడుతున్నాను. మీకు కనిపించట్లేదంటే అక్కడ అలా నీట్గా అలా చుట్టూ పోట్ల బటన్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట నీట్గా. అలా ప్రతిదీ కూడా నేను డీప్గా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే. మీరు ఎంతసేపు నేను వీడియో ఎక్కువ లెంది ఉందా అనుకుంటే మాత్రం స్కిప్ చేసుకోండి, నేను దానికి ఏం చేయలేను. ఎందుకంటే నేను ప్రతిదీ కూడా చూపిస్తేనే మీకు ఈజీగా అర్థమవుతుందని నేనైతే ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. అలా నీట్గా చేసిన తర్వాత వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఎక్స్ట్రా ఉన్నాయి చూసారా మనకి, అవంతా కూడా కట్ చేస్తారు. అందుకే నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, మిస్ అవ్వకుండా చూస్తే కదా వాళ్ళకి అర్థమవుతుందని ప్రతిదీ కూడా నేను వీడియో లెంది అయినా సరే నేను ప్రతిదీ మీకు చూపిస్తున్నాను. పదిసార్లు చెప్తున్నాను అనుకోమాకండి, నేను పెద్ద చూద్దానిలాగా చెప్తున్నాను అనుకోకండి. ఎందుకంటే వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పనిని మనం ప్రేమిస్తేనే ఆ పని మనకి అన్నం పెట్టిద్ది. ఎప్పుడైనా పని మీద విశ్వాసం, ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. నాకైతే మాత్రం నా వర్క్ అంటే నాకు పిచ్చి, నాకు చాలా ఇష్టం అనమాట. నేను దానికోసం నేను ఎప్పుడు రాత్రి పగలు కూడా అహర్నిశలు కష్టపడతాను. నాకు చదువు లేదు, కనీసం అక్షరం ముక్క కూడా నాకు రాదు. కానీ నేను తమ్మేలు చేసుకొని వీడియో ఎడిట్ చేసుకొని నేను పెడుతున్నానంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి నేను ఎంత కష్టపడుతున్నాను అన్నది. మీ అందరికీ పెట్టి మీ అందరూ సపోర్ట్ నేను తీసుకోవాలని చెప్పి మాత్రమే నేనైతే ఈ వీడియో అనేది మీకు నేను ఏ విద్య లేకపోయినా నేను ట్రై చేసి పెడుతున్నాను అనమాట, చాలా వరకు నేర్చుకొని. ఓకేనా. అలాగే వర్క్ అయినా అంతేనండి, నేను ఏదైనా సరే కుట్టేస్తాను. ఆ మోడలా ఈ మోడలా అలా ఇలా అని ఏం లేదు, ఏ మోడల్ అయినా సరే నాకు నేను కుట్టేస్తాను అనమాట. ఓకేనా. వాళ్ళకి ఏది కావాలంటే అది ఫోటో మనకు పెట్టారంటే నేను వాళ్ళకి ఏది మనకు వాళ్ళకి ఏ మోడల్ కావాలో మనకు తెలియదు కదా, వాళ్ళు చెప్తేనే మనకు అర్థమైద్ది. అలా ఏదైనా కావాలంటే మాత్రం పెట్టేస్తాను అలా నీట్గా. అలా నేనైతే నీ కట్సులు పెట్టుకోండి, అలా రౌండ్ చుట్టూ చిన్న చిన్న టక్సులు పెట్టుకోవడం వల్ల నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్. ఓకేనా. అలా అలా వచ్చిన తర్వాత ఇప్పుడు పోట్లీ బటన్స్ కొంచెం బయటకు నెట్టుకుంటూ నీట్గా అలా స్టిచ్ చేసాను. చూసారు ఎంత బాగా వచ్చాయో, దగ్గర దగ్గరగా పెట్టా, ఎందుకంటే లుక్ వేర్ బాగుంటుందని చెప్పేసి నేను చాలా వరకు దగ్గరగానే హాఫ్ ఇంచ్ గ్యాప్ కూడా ఇవ్వలేదన్నమాట.
అలా మీకు ఎవరికైనా తెలియకపోతే పోట్లీ బటన్స్ ఎలా చేయాలో నాకు కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. ఓకేనా? అలా అలా వచ్చిన తర్వాత వచ్చేసరికి నీట్గా అలా చూసుకొని చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ ఉల్టా సీదా చూసుకొని జాయింట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేనైతే పూర్తి వీడియో చూపించట్లేదండి బ్లౌజ్ది, ఎందుకంటే ఆల్రెడీ నేను పెట్టున్నాను పొడుగు జాకెట్ అదే లెహంగా మీద బ్లౌజ్ అనేది, అందుకని చెప్పి కొంచెం కొంచెం అంటే డిజైన్ వరకు చూపిస్తున్నాను అనమాట. నేను ఏం కుట్టానో అది మాత్రమే చూపిస్తున్నాను. ఫైనల్ లుక్ అనేది నేను బ్లౌజ్కి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా? అలా నీట్గా స్టిచ్ చేసేసాను. అలా అలా నీట్గా. మీరు ఒకవేళ కొత్త వాళ్ళు కానీ చూసినట్టయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా ముందు నోటిఫికేషన్ ద్వారా మీకే వస్తుంది అనమాట. నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఓకేనా? అలా మీకు డిఫరెంట్ వేలో బ్లౌజ్ కటింగ్ అనేది నేను ఒక కొత్త మోడల్ లాగా మనం ఎలా కావాలంటే అలా బ్యాక్ నడు నడుము కొలత ప్రకారం తీసుకోవచ్చు, లేదంటే చెస్ట్ లూజ్ ప్రకారం తీసుకోవచ్చు, చంక ఆర్మ్ లూజ్ ప్రకారం తీసుకోవచ్చు. ఓకేనా? అందుకు నేను ఏంటంటే నీకు మీకు అన్ని విధాలుగా చూపిస్తాను. కొంతమందికి చెస్ట్కి నడుంకి కొంతమంది ఫిట్ అవ్వదు. అలాంటి బ్లౌజులు మీకు ఏమైనా కటింగ్లు కావాలనుకుంటే నాకు వీడియో పెడితే నేను మీకు సారీ కామెంట్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? అలా చుట్టూ కుట్టేసి టక్స్లు పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసి ఇప్పుడు మళ్ళీ అందు లోపల ఉంది కదా దాన్ని సూత్తో తీస్తున్నాను బయటికి. అలా తీసేసి ఒక స్టిచ్ అనేది వేసేసేయండి నీట్గా. ఓకేనా? అలా అలా స్టిచ్ చేసేసేయండి చుట్టూ కూడా. అలా అలా చుట్టూ చేసేసి సర్దుకోండి లైనింగ్ పీస్ మొత్తాన్ని అలా నీట్గా. ఇప్పుడు రెండో పీస్ కూడా సేమ్ మెథడ్. అలా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు లోడింగ్ చేస్తాను. షోల్డరు మనకి లోడింగ్ ఎలా అన్నది చెప్తాను. లైనింగు లైనింగు కలవాలండి. మెయిన్ క్లాత్ కింద ఉండాలి, మళ్ళీ మెయిన్ క్లాత్ పైన ఉండాలి. అలా పెట్టేసి ఒక పావించి షోల్డర్ అనేది మనం డౌన్ చేసుకోవాలి. అలా సారీ పావించికి స్టిచ్ చేసుకోవాలి. అంటే పావించి కూడా కాదు, ఒక గీత అంతా అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. ఓకేనా? అలా అలా స్టిచ్ చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసి నీట్గా రివర్స్ చేయాలి. అలా అలా రివర్స్ చేసేసి స్టిచ్ మనకి స్టిచ్ అనేది వేసేసేయండి. దాకా దారం తెగిపోద్దండి కొంచెం మందం ఎక్కితే. రెండో షోల్డర్ కూడా సేమ్ మెథడ్.
Hello Moto.
అలా నీట్గా అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. అలా స్టిచ్ చేసేయడం వల్ల ఏంటంటే సూపర్ అంటే సూపర్ వస్తుంది అనమాట. అలా అయిపోయిన తర్వాత హ్యాండ్కి కరువు తీయండి. ఆ కరువు తీసుకొని నీట్గా అక్కడ ముందు స్టిచ్ చేసేసి అప్పుడు కరువు కట్ చేయండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. కానీ ఇప్పుడు హ్యాండ్స్ అన్నీ జాయింట్ చేసుకోండి. నీట్గా సెంటర్ భాగాన్ని షోల్డర్ భాగాన్ని తగిలించి నీట్గా స్టిచ్ చేసేసేయండి. నీట్గా స్టిచ్ చేసేసేయండి. అలా అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. అలా నీట్గా అలా నీట్గా హ్యాండ్ అనేది షోల్డర్ భాగాన పెట్టేసి నీట్గా జాయింట్ చేసేసేయండి. అలా చూడండి, కొంచెం మీకు ఫ్రిల్ ఎక్కడ నెక్స్ట్ అంటే కొంచెం స్టిచ్ చేసేసాను. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టి నీట్గా ఫినిషింగ్ అనేది సూపర్గా నేను కొంచెం స్పీడ్ పెట్టేశానండి వీడియో అయితే. అలా స్టిచ్ చేసేసాను పూర్తిగా. అలా నీట్గా హ్యాండ్స్ అన్ని జాయింట్ చేసుకోండి. ఓకేనా? డబుల్ స్టిచ్ చేసుకొని హ్యాండ్స్ చుట్టూ జాయింట్ చేశాక ఇప్పుడు ఫిట్టింగ్ అలా నీట్గా అలా పెట్టేసి ఐదున్నరకి చేయి లూజ్ పెట్టేసి నీట్గా అలా స్టిచ్ చేసేసాను. అలాగే చంక ఆర్మ్ లూజ్ అనేది ఎనిమిదిన్నర అంటే రెండున్నర ఖర్చులు పెట్టాను అనమాట. ఆ రెండున్నర ఖర్చులు సరిపోద్ది. ఒకసారి చూ కొలుచుకుంటున్నాను అనమాట. చంక చుట్టు కొలత పెట్టేసాను నీట్గా. అలా పెట్టేసి చక్కగా అలా మార్కింగ్ అని చేసేసాను. అక్కడి నుంచి అలా అక్కడి నుంచి ఒక ఫోర్ ఇంచెస్కి అనేది ఒక మార్కింగ్ పెట్టాను. అలా పెట్టేసి రివర్స్ చేసి రఫ్ చేసుకున్నాను. అలా అలా రెండు మూడు స్టిచ్లు అని వేసేసాను అనమాట. ఓకేనా? అలా అలా కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేశాను నీట్గా. థ్రెడ్స్ కూడా నీట్గా తీసుకోండి.
అలా అయిపోయిన తర్వాత రెండో హ్యాండ్ కూడా సేమ్ మెథడ్ అనమాట అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను లెహెంగా కూడా స్టిచ్ చేశాను, కానీ లెహెంగా కటింగ్ వీడియో అయితే పెట్టలేదండి, స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ. ఓన్లీ ఇది మాత్రం స్టిచ్చింగ్ వీడియో పెట్టే బ్లౌజ్ మాత్రం నేను అలా క్లాన్ can తీసుకొని అలా నీట్గా చూడండి అలా లేయర్స్ లాగా పెట్టాను అనమాట. చాలా బాగుందండి అవుట్ఫిట్ అయితే మాత్రం, సూపర్ అంటే సూపర్ ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పి పెట్టి చెప్పారు. ఓకేనా? అలా చూడండి, అలా we cut పెట్టి నేనేమో అలా ఫ్రిల్ పెట్టానని చెప్పాను కదా, అలా చాలా లుక్ వేర్ చాలా బాగుందండి. అందుకే నేను ఫస్ట్ లాస్ట్ రెండు వైపులా పెట్టాను అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరూ.